Mangalagiri చేనేత పరిశ్రమ ఖ్యాతిని ఆర్జించడంలో చేనేత కార్మికుల కళా నైపుణ్యానికి తోడు అద్దకం కార్మికుల పనితనం వన్నె తెచ్చింది. తొలినాళ్లలో మంగళగిరి పట్టుబడి చీరలుగా పేరొందడంలో ఇక్కడి రంగు పనివారు డయ్యర్స్ చొరవ, ఉత్సాహం, శ్రమ దాగి ఉంది. ఇప్పటికీ మంగళగిరి డైయింగ్ పరిశ్రమకు ప్రత్యేక గుర్తింపు ఉంది. మంగళగిరిలో సంప్రదాయ చేనేత పరిశ్రమకు ఆధునికతను జోడించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి మంగళగిరి వీవర్శాల ప్రారంభోత్సవానికి ఫిబ్రవరి పదిహేడవ తేదీ విచ్చేశారు. అయితే సంప్రదాయ చేనేత పరిశ్రమ ఏ విధంగా ఉందో ప్రత్యక్షంగా పరిశీలించేందుకు గాను నారా బ్రాహ్మణి ఆత్మకూరులోని డైయింగ్ పరిశ్రమకు వెళ్లి అక్కడి నిర్వాహకులను కలిశారు. ఈ సందర్భంగా అద్దకం పని విధానంపై అవగాహన చేసుకున్నారు. అద్దకం పనివార్లతో మమేకమై క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఈ క్రమంలో డైయింగ్ నిర్వాహకులు మోతుకూరి రవికుమార్ మంగళగిరి టైమ్స్తో ఈ విషయాలను పంచుకున్నారు.
నా పేరు మోతుకూరు రవికుమార్ అండి. ఆత్మ గ్రామం, మన డైయింగ్ కార్మిక అద్దకం వేసే వర్కర్స్. నిన్న ఆ నిన్న నారా బ్రాహ్మణి గారు వచ్చి మా అందరు కార్మికులతో మాట్లాడి అసలు కలర్ ఎలా వేస్తారో, చీర తయారు చేసే ముందు తెలుసు, నేత చీర తయారవ్వాలన్న ప్రాసెస్ తెలుసుకోవాలి. ఫస్ట్ స్టెప్ సైడ్ నేత చీర అంటే ముందు కలర్ అద్దకం పడాలి, నూలు కలర్ పడినా చీర తయారైద్ది. ముందు స్టార్టింగ్ తెలుసుకోవాలి. మా దగ్గరికి వస్తుంది జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పుడు సడన్గా వచ్చారు మా దగ్గర కూడా. వచ్చి ప్రతి కార్మికులతో మాట్లాడి మీరు ఎలా కలర్ వేస్తారు, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీ గురించి నాకు ఈ రోజే తెలిసింది, ఇంతవరకు తెలియదని మొత్తం అందరితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క కార్మికులతో మాట్లాడి మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయో మొత్తం మాట్లాడటం జరిగింది. ప్రతి ఒక్క కలర్ అబ్జర్వ్ చేసి తెలియని విషయాలు తెలుసుకోవటం, అప్పటికి ఓ టెన్ ఇయర్స్కి ఇప్పటికి తేడా ఏంది దీనిలో తెలుసుకోవడం జరిగింది. కాదు మా కార్మికులు అందరూ ఒకసారి సడన్గా వచ్చి కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు వచ్చి మాట్లాడటం వల్ల.
రంగుల కార్ఖానాలలో నూలుతో పాటు తన శరీరాన్ని రంగుల్లో రంగరించి, రంగుల కార్ఖానాలలో నూలుతో పాటు తన శరీరాన్ని రంగుల్లో రంగరించి వెలిసిపోయిన జీవితాలకి కొత్త రంగులద్దుతాడు కార్మికుడు. అతడు పనిలో నిమగ్నమై అతడు పనిలో నిమగ్నమై మగ్గం గుంటలోకి దిగాడంటే చీరలోనే సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న విశ్వామిత్రునిలా కనిపిస్తాడు. రంగుల కార్ఖానాలలో నూలుతో పాటు తన శరీరాన్ని రంగుల్లో రంగరించి, రంగుల కార్ఖానాలలో నూలుతో పాటు తన శరీరాన్ని రంగుల్లో రంగరించి వెలిసిపోయిన జీవితాలకి కొత్త రంగులద్దుతాడు కార్మికుడు.
చేనేత పరిశ్రమ అంటే ఓన్లీ మగ్గం నేసే కార్మికులే గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు డైయింగ్ వర్కర్స్ కూడా ఉన్నారు, అద్దకం వేస్తున్నారని ఒక గుర్తింపు రావాలనేది మా కార్మికులు కోరుకుంటున్నారు. గవర్నమెంట్ నుండి ఏం సహాయం కావాలన్నా ఓన్లీ ఒక్క నేత వాళ్ళకే సహాయం జరుగుతుంది. దానికి ముందు ఐదు ఐదుగురు వర్కర్స్ ఉంటారు, ఐదు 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 ఉంటాయి యూనిట్లు. అవన్నీ అయినా లాస్ట్లో చీర తయారైద్ది. కానీ ఓన్లీ ఒక్క చీర నేసే నేత కార్మికులే గుర్తిస్తున్నారు ఎవరైనా. అది కాకుండా వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళు కష్టపడే చీర నేత చేనేత పరిశ్రమ అంటే ఫస్ట్ డైయింగ్ అద్దకాలు, దీన్ని గుర్తించాలని మేము తెలియజేస్తున్నాం. వర్షాకాలం వచ్చినప్పుడు మగ్గం నేసే వాళ్ళు ఎలా అయినా ఇబ్బంది పడుతున్నారు, డైయింగ్ వర్కర్స్ అదే ఇబ్బంది పడుతున్నారు. అలా బియ్యం ఇస్తాం, అలాంటి సహాయాలు జరుగుతుంది. మళ్ళీ డైయింగ్ వర్కర్స్కి ఏమి ఉంటలే. ఒకప్పుడు అయితే మామూలు డైయింగ్ వర్కర్స్ మీకు చేనేత కార్మికులు కాదు అన్న రోజు కూడా ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ కొద్దిగా మార్పు వచ్చింది. కానీ ఇప్పుడు కొద్ది గుర్తింపులోకి వచ్చింది. డైయింగ్ వర్కర్స్ అంటే చేనేత అంటే డైయింగ్ వర్కర్స్గా ఉన్నారని గుర్తింపు వచ్చి పెన్షన్ ఇస్తాం. ఒక టెన్ ఇయర్స్ నుండి కొద్దిగా మార్పు వచ్చి కొద్దిగా కొద్దిగా సహాయం అవుతుంది. అది కూడా మాకు చేనేత నేసే కార్మికులు ఎలాంటి సహాయం జరుగుతుంది డైయింగ్ వర్కర్స్కి, దానికి సహాయపడే వాళ్ళు అందరూ గుర్తించి అలా సహాయం చేయాలని కోరుతున్నాం.